వీక్షకులకు స్వాగతం, నమస్కారం. నరరూప రాక్షసులు పిన్నెల్లి సోదరులు పోలింగ్ రోజున ఇష్టానుసారం వ్యవహరిస్తే కేసులు పడ్డాయి. అలాగే జంటహత్య కేసులో వాళ్ళ ప్రమేయం ఉందని చెప్పి సుప్రీంకోర్టు వెళ్ళి పోలీసులు సరెండర్ అవ్వమంటే సరెండర్ అయితే వాళ్ళని సబ్ జైల్లో ఉంచారు. ఆ సబ్ జైల్లో ఉన్న ఆ నరరూప రాక్షసపు ముఠాని పలకరించడానికి మాజీ మంత్రి రోజారెడ్డి వెళ్ళి పలకరించి బయటకు వచ్చి ఇష్టానుసారం మాట్లాడుతూ ఉంది. నోటికి అద్దు అదుపు లేకుండా, మంచి చెడు లేకుండా నోటికి వచ్చినట్టు మాట్లాడింది రోజా. అలాగే పోలీసులు కూడా విమర్శిస్తూ నీళ్లు లేని బావిలో దూకి సావండి అంటూ రోజా చేసిన వ్యాఖ్యల్ని విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు Social Activist Sreeleela గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్తే శ్రీలీల గారు.
నమస్తే అండి.
ఆర్కే రోజా సెల్వమణి నరరూప రాక్షసుల్ని సబ్జెల్లో కలిసి బయటకు వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి గురించి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి గురించి, రాష్ట్ర పోలీసు వ్యవస్థ గురించి ఇష్టానుసారం మాట్లాడింది ఆవిడ. ఇక పోలీసులు అయితే నీళ్లు లేని బావిలో దూకి చావండి అంటూ ఒక సలహా కూడా ఇచ్చింది. దాన్ని ఎలా మీరు స్పందిస్తారు? ఆ పోలీసు వ్యవస్థ దీనిపై స్పందించి కేసు పెట్టే అవకాశం ఉందంటారా?
ఇక్కడ ఫస్ట్ ఆవిడ ఎక్కడికి వెళ్ళింది అంటే మారీచ సుబాహుల్ లాంటి పల్నాడు ద్రోహులు అయిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బ్రదర్స్ని నెల్లూరు సబ్ జైల్లో ఈవిడ ములాఖత్కి వెళ్ళి బయటకు వచ్చి మాట్లాడుతుంది, రాయలసీమ ద్రోహులు అని సీఎం గారిని, డిప్యూటీ సీఎం గారిని. అసలు రాయలసీమకి ఎవరు ద్రోహం చేశారు, ఎవరి వల్ల రాయలసీమ ప్రజలు నష్టపోయారు అంటే ఆనాడు తాత, తండ్రి, కొడుకు వాళ్ళ గురించి కదా చెప్పాలి, వాళ్ళ గురించి కదా ఈ రోజున మాట్లాడుకోవాలి. నారా చంద్రబాబు నాయుడు గారు నీళ్లు తీసుకొచ్చారా పులివెందులకి, జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడా? పులివెందుల పులి కదా
రాజారెడ్డి కుటుంబం పులివెందుల్లో రక్తం పారిస్తే నారా చంద్రబాబు నాయుడు నీరు పారించాడు.
అది. ఆ జ్ఞానం, ఆ రెండింటికి తేడా తెలియక మా జగనన్న ఏదో చేశాడు అని చెప్పి ఫీల్ అవుతున్నట్లుంది. అంటే మారీచ సుబాహుల్ని పలకరించడానికి వెళ్ళిన శూర్పణఖ అనుకోవాలా, లేకపోతే లంకిణి అనుకోవాలా, ఏమనుకోవాలో కూడా అర్థం కాని పరిస్థితులు ఆవిడ మాట్లాడింది ఈ రోజున. ఆవిడ మాటలన్నీ అలానే ఉన్నాయి.
ఫీల్ అవ్వటం అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ పాలనలో రోజారెడ్డికి దోచుకోవడానికి గేట్లు తెరిచేశారు కదా, అందుకని చెప్పి వత్తాసుగా మాట్లాడుతూ ఉంది.
రైతులకేమో నీళ్ళు లేకుండా గేట్లు క్లోజ్ చేసి కనీసం ఆ గేట్లు గ్రీజు లేకుండా అవి కొట్టుకుపోతే చచ్చిపోతే మనుషులు పలకరించకుండా రైతుల పాలిట రాక్షసుల్లా ఆ రోజున జగన్మోహన్ రెడ్డి వ్యవహరించాడు
ఎవరి పట్ల ఎట్లా వ్యవహరించినా రాక్షసుడైనా రోజారెడ్డికి దేవుడేగా గేట్లు తెరిచాడుగా దోచుకోవడానికి.
దోచుకోవటానికి.
ఆ దండుపాళెం బ్యాచ్కి మాత్రం దేవుడు, ఆ దోచుకున్న 20 మందికి దేవుడు అయ్యాడు.
అందుకని చెప్పేసి వాళ్ళు ఏ స్క్రిప్ట్ ఇస్తే అది, వాళ్ళు ఏం చేయమంటే అది, చంద్రబాబును తిట్టు అని ఒక బహిరంగ సభలో ప్రజలందరూ వింటుండగా చెప్పిన జగన్మోహన్ రెడ్డి, తిట్టిన రోజారెడ్డి. మరి వీళ్ళు ఈ రోజున మాట్లాడతారు రాయలసీమ రైతుల గురించి, వాళ్ళకి కావలసిన ఏదైతే ఆ నీటి దానికి సంబంధించిన ఏదైతే ఆ ప్రాజెక్టుల గురించి చాలా హాస్యాస్పదంగా, అసలు వీళ్ళకి హక్కు ఉందా, అర్హత ఉందా, వీళ్ళకి ఈ రోజున ప్రజలు ఒక మంచి గుణపాఠం చెప్పి మీరు మాకు ప్రజాప్రతినిధులుగా పనికిరారు అని చెప్పి పక్కన పడేశారు. అయినా కూడా ఏమాత్రం కొంచెం అంటే కొంచెం కూడా అసలు ఏమని అనాలో కూడా అర్థం కాని పరిస్థితి, నిస్సిగ్గుగా వచ్చి ఈ రోజున ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉందేమో నెల్లూరులో, మాట్లాడేదేమో రాయలసీమ గురించి, పలకరించేదేమో ఇద్దరు నరరూప రాక్షసుల్ని. మరి ఈవిడ మాట్లాడుతున్న ఆ వైఖరి చూస్తుంటే ఎక్కడా కూడా పొంతన లేదు. నువ్వు ఎవరిని పలకరించడానికి వచ్చావు, ఏం మాట్లాడుతున్నావు, వాళ్ళ గురించి చెప్పు. ఎంతమందిని ఏ విధంగా హతమార్చారు, స్నానాలు చేసే దొడ్లో ఉన్న అమ్మాయిని కూడా ఏ విధంగా లాక్కొచ్చారు, బట్టలు లేని అమ్మాయిని.
నీళ్లు వెళితే ట్రాక్టర్తో తొక్కించిన దుర్మార్గులు వాళ్ళు.
మరి అట్లాంటి వ్యక్తుల్ని పరామర్శించిన వ్యక్తిని ఏ విధంగా చూడాలి? ఈవిడ ఈ రోజున అవినీతి పనులు చేసి నీతులు చెప్తున్నారు వీళ్ళు. ఇంత మేము శుద్ధ పూసలం అన్నట్టు మాట్లాడుతున్నారు. వీళ్ళకి ఎక్కడుందండి హక్కు అసలు? రాయలసీమకి ఏం వరగబెట్టాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి?
నిండా ముంచాడు.
అది
రాజశేఖర రెడ్డి సగం ముంచితే జగన్మోహన్ రెడ్డి పూర్తిగా ముంచాడు రాయలసీమని.
జగన్మోహన్ రెడ్డి నిండా ముంచేశాడు. ఇప్పుడు డ్రిప్ ఇరిగేషన్ తీసుకొచ్చింది నారా చంద్రబాబు నాయుడు గారు. అవి కూడా వైఎస్ఆర్సీపీ 2019 అధికారంలోకి వచ్చాక టీడీపీ సానుభూతి పరులు ఎంతమందిని వీళ్ళు ధ్వంసం చేశారు, అవన్నీ కూడా నరికేశారు. ఆ పంపు సెట్లన్నీ
నరికేశారు. డ్రిప్ ఇరిగేషన్ పరికరాల స్కీమ్ ఎత్తేసాడు.
మొత్తం తీసేశాడు. అసలు రైతులకి ఏదైతే ఈ రైతు బంధు కానివ్వండి, ఈ ట్రాక్టర్లకు సంబంధించి ఈ రైతు రథం కానివ్వండి, వాళ్ళకు వచ్చే ఈ కరెంటు మీద కానివ్వండి, ఏది కూడా లేకుండా చేసింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఆ విషయం మర్చిపోయి మాట్లాడుతుందా, లేకపోతే గుర్తు తెచ్చుకుంటారు ఇంకోసారి ఇట్లాంటి విషయాలని చెప్పేసి ఈవిడే గుర్తు వచ్చేటట్టు చేస్తున్నట్లుంది ఈ రోజున. మళ్ళీ మళ్ళీ మనం ఈ రోజున రాష్ట్ర ప్రజలందరూ గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, రాష్ట్రాన్ని ఏ విధంగా సర్వనాశనం చేశాడు, రాష్ట్రం 30 సంవత్సరాలు వెనక్కి వెళ్ళటానికి ఈయన ఏ విధంగా దోచుకున్నాడు, బాబాయిని ఏ విధంగా నరికేశాడు, బాబాయి కూతుర్ని ఏ విధంగా ఈ రోజున రోడ్లు పాలు చేశారు, వాళ్ళ ఏదైతే భూములు కూడా కొట్టేశారు ఈ రోజున. ఒకటి కాదు ఈ విధంగా చెప్పుకుంటూ వెళ్తే, కన్న తల్లిని చెల్లిని బయటికి నెట్టేసి, నువ్వు తల్లికి అన్నం పెట్టలేనాడు, చెల్లికి అన్నం పెట్టలేనాడు, రాష్ట్రానికి ఉపయోగంగా ఉంటాడా? రాష్ట్ర ప్రజలకి అన్నం పెడతాడా?
అంటే రోజారెడ్డికి దోచిపెట్టాడుగా, ఆవిడకి దోచిపెట్టాడు కాబట్టి చాలు, ఆవిడకి మంచాడు.
చాలు. అది అంటే నువ్వు దోచుకోవటానికి ఆయన ఉపయోగపడ్డాడని, నువ్వు దోచుకుంటుంటే ఏం అనకుండా ఉన్నాడని చెప్పేసి ఈ రోజున ఆయన ఒత్తాస వేసుకొని మాట్లాడుతున్నావు. మరి రాష్ట్ర ప్రజలకి మీరేం మెసేజ్ ఇస్తున్నారు? వీళ్ళ వల్ల ఉపయోగం ఏంటి? ఈ రోజున రోజారెడ్డి మాట్లాడే మాటలకి మాట్లాడితే రాయలసీమ ద్రోహి ద్రోహి అంటుంది.
రాయలసీమ ద్రోహి ఎవడు? అన్నమయ్య గేటు కొట్టుకుపోతే గ్రీజు పెట్టలేక దుర్మార్గులు నీచుడు, కనీసం గ్రీజు పెట్టలేక గేట్లు కొట్టుకుపోయి 40 మంది చనిపోతే స్పందించని దుర్మార్గులు వీళ్ళు, నీచులు వీళ్ళు, ద్రోహులు వీళ్ళు.
ప్రాజెక్టు అవును, గుండ్లకమ్మ అవును, రాష్ట్రం ఒక్క
కనీసం పులివెందులకి మంచినీళ్ళు కూడా ఇవ్వలేని ద్రోహులు, దరిద్రులు వీళ్ళు. చంద్రబాబు నాయుడు గారు ముచ్చుమూరు ప్రాజెక్టుకి అన్ని అనుమతులు తీసుకొస్తే ప్రాజెక్టు మొదలు పెట్టకుండా కేసీఆర్ మాటలు విని తెలంగాణలో ఉన్న జగన్మోహన్ రెడ్డి ఆస్తులు కాపాడుకోవటానికి కేసీఆర్ చెప్పినట్టు రాయలసీమ ఎత్తిపోతల పథకం అని చెప్పి లిఫ్ట్ ఇరిగేషన్ అని చెప్పి ప్రాజెక్ట్ స్టార్ట్ చేసి మళ్ళీ వీళ్ళే దాని మీద కేసు వేయించి ఆ ప్రాజెక్ట్ ఆపి రాయలసీమను ముంచింది జగన్మోహన్ రెడ్డి, కేసీఆర్.
ఈ రోజున ఒక రాయలసీమే కాదండి, రాష్ట్రానికి ద్రోహులు వీళ్ళు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు.
రాష్ట్రానికి ద్రోహులు సరే, ఎలాగైతే తల్లిని చెల్లిని మెడపెట్టి బయటికి గెంటాడో, బాబాయిని దుర్మార్గంగా హత్య చేపించాడో, అలాగే తను పుట్టిన గడ్డను కూడా నాశనం చేసింది జగన్మోహన్ రెడ్డి. ఆ రాయలసీమ ద్రోహులే జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర రెడ్డి. అలాంటి దుర్మార్గులు వెనకేసుకొస్తా రోజారెడ్డి ఏదేదో మాట్లాడుతూ ఉంది.
అలాంటి వ్యక్తుల్ని మరి ఈ రోజారెడ్డి మాట్లాడే మాటలు కానివ్వండి, ఈవిడ సపోర్ట్ చేసే వ్యక్తులు కానివ్వండి, మరి ఇన్ని విధాలుగా ఈవిడ మాట్లాడుతున్న దానికి ఈ రోజున ప్రజలు మరి ఆల్రెడీ సమాధానం చెప్పారు. అమ్మా మీకు ప్రజాప్రతినిధులుగా హక్కు అర్హత లేదని పక్కన పడేసిన తగుదనమ్మా అంటూ వచ్చి ఈ రోజున వైఎస్ జగన్మోహన్ రెడ్డి పంపించిన స్క్రిప్ట్ చదువుతూ ఈవిడ మాట్లాడుతున్న తీరు. ఇంకా పోలీసులు ఈ రోజున పోలీసులకి నిజంగా కొంచెం అంటే కొంచెం మేము కరెక్ట్గా పనిచేస్తున్నాము, మేము నీతిగా నిజాయితీగా ఈ రోజున మా డ్యూటీ మేము చేసుకుంటూ వెళుతున్నామని అంటే ఆ రోజున జగన్మోహన్ రెడ్డి సప్త సముద్రాల అవతలున్న లాక్కొస్తానంటాడు. ఈవిడేమో నీళ్లు లేని బావి చూసి దూకండి అంటుంది, మరి ఆయనేం బట్టలోడు తీసి కొడతానంటాడు. ఏ విధంగా చూడాలి? ఎందుకు వీళ్ళు వాళ్ళ మీద చర్యలు తీసుకోవట్లేదు అంటే ఏదైనా తప్పన్నా చేసి ఉండాలి పోలీసులు ఇక్కడ. మరి వాళ్ళు చేసి వీళ్ళు ఏమైనా బ్లాక్మెయిల్ అన్నా చేస్తుండాలి. దేనికి వీళ్ళు కట్టుబడి ఉన్నారు? ఈరోజు దేనికి భయపడుతుంది పోలీస్ వ్యవస్థ? నేను నారా చంద్రబాబు నాయుడు గారు మరి డిప్యూటీ సీఎం వీళ్ళందరూ చెప్పారు, మీరు ఎవరికీ భయపడద్దు, మీ కర్తవ్యాన్ని మీరు నిర్వర్తించండి, మీరు ధైర్యంగా ముందుకు వెళ్ళండి, ఎటువంటి పొలిటికల్గా ఎవరైనా సరే ఏ ఇన్ఫ్లుయెన్స్ కూడా మీరు అసలు బేఖాతరు చేసేయటం, ఎవరిని కూడా ఎక్కడా కూడా పట్టించుకోవద్దు, మీ డ్యూటీ మీరు సవ్యంగా కానివ్వండి అని చెప్పిన ఈ రోజున ఈ రోజా మాటలు గతంలో కాకాణి గోవర్ధన్ రెడ్డి లాంటి వాళ్ళు ఇంకొకరు జగన్మోహన్ రెడ్డితో సహా ఈ ఏదైతే పోలీసులకు వార్నింగ్ ఇవ్వటం, మరి ఆ ఉద్యోగ సంఘాల వాళ్ళు, పోలీసు ఉద్యోగ సంఘాల వాళ్ళు వచ్చారు, ఏదో ప్రెస్ మీట్ పెట్టారు, క్షమాపణ చెప్పమన్నారు, ఏమి లేదు. సుమోటోగా తీసుకుని వీళ్ళు ఎందుకు కేసు నమోదు చేయట్లేదు? ఈ రోజున రోజా మాట్లాడింది, రేపు ఇంకొకరు మాట్లాడతారు. మరి ఏం చేస్తారు ఈ పోలీస్ వ్యవస్థ?
అంటే జగన్మోహన్ రెడ్డి మాట్లాడినప్పుడు వీళ్ళు ఏం పీకలేకపోయారు కదా, మనం ఎందుకు మాట్లాడకూడదు, మనం మాట్లాడితే మాత్రం వీళ్ళు పీకేది ఏంది అన్నట్టు మాట్లాడుతున్నారు వాళ్ళు.
అలానే ఉంది.
కళ్ళు తాగిన కోతులాగా రెచ్చిపోయి మాట్లాడుతున్నా వ్యవస్థ కూడా అలా చూస్తా కూర్చుంది. పోలీసులను కించపరుస్తూ మాట్లాడిన రోజారెడ్డి పట్ల పోలీసులు వ్యవహరించే తీరు సరిగ్గా లేదని, వారు కేసు పెట్టకపోయినా సమాజంలో ఒక వ్యవస్థను కించపరుస్తూ మాట్లాడిన రోజారెడ్డి మాటల మీద సుమేటగా కోర్టులు కేసు నమోదు చేసి విచారణ చేసి కఠినంగా శిక్షించాలంటూ విశ్లేషించిన శ్రీలీల గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.